మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించు. ఆయన చనిపోకముందే అనుగ్రహించమంటున్నాడు. అంత గొప్ప అయిన మనవులు ఏందో ఒకసారి ఆలోచన చేస్తే 8వ వచనం ఉంది, వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా నుంచుము. వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా నుంచుము. వ్యర్థమైనవి, ఇక్కడ వ్యర్థమైనవి ఏందో ఆలోచన చేస్తే ఇక్కడ ప్రసంగిలో అయితే సమస్తము వ్యర్థం చెబుతున్నాడు. కానీ ఇక్కడ మనకు కొన్ని ప్రాముఖ్యమైన వ్యర్థమైనవి ఏందో చూస్తే మన జీవితంలో ఒకటి మనం కీర్తనలు 60వ కీర్తన 11వ చరణం చదువుకున్నాం. కీర్తనలు 60వ కీర్తన 11వ చరణం, నరుల ఆలోచనలు వ్యర్థము, యెహోవాను తెలిసి ఉన్నది. క్షమించండి, కీర్తనలు 60వ కీర్తన.